పీటీఎం రూపంలో ఈయన ఎటు తీసుకెళ్తున్నాడు, which is good for society అనేది ఒక చర్చ జరిగితే బాగుంటుందేమో అనిపించింది. మీ
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా జరగాలి. ఇక్కడ ఇప్పుడు పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది జనరల్గా ప్రైవేటు స్కూళ్ళలో జరుగుతుంది, అంతే తప్ప గవర్నమెంట్ స్కూల్లో ఇప్పటి వరకు ఎక్కడా జరగలేదు.
అవును
అటువంటిది పేరెంట్ టీచర్ మీటింగుని గవర్నమెంట్ స్కూల్స్లో ఇంప్లిమెంట్ చేయటం అనేదే ఒక అద్భుతం అండి.
అవును.
ఒకసారి మొదటిసారి చేసినప్పుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్పారంటే, ఆ ఒకసారి చేయటం మామూలే, ఇవన్నీ ఎప్పుడు ఇది ఒకసారి చేసి వదిలేస్తారు అని వాళ్ళు పబ్లిక్లో కామెంట్ ఎక్కువ చేశారు. ఇప్పుడు రెండోసారి కూడా జరుగుతున్నది. రెండోసారి జరగటమే కాకుండా దీన్ని పర్మనెంట్ ఫీచర్ చేస్తామని కూడా చెప్పారు.
చెప్పడం ఏంటి, పిల్లోడైనా పిల్లైనా అంటే విద్యార్థి అయినా విద్యార్థిని అయినా స్కూలుకు రాకపోతే అరగంటలో తల్లికో తండ్రికో మెసేజ్ వెళ్ళిపోద్దని చెప్పేశారు వెంటనే.
మూడు నిమిషాల్లో అటెండెన్స్ కంప్లీట్ అయిపోయిన 3 మినిట్స్లో మీ అబ్బాయి వచ్చా, మీ అబ్బాయి లేదా అమ్మాయి వచ్చారా లేదా, రాకపోతే రాలేదని మెసేజ్ వెళ్తుంది అంటే ఆయన సీఎం ఎదురుగా కూర్చొని, అంటే పేరెంట్స్ ముందర కూర్చొని మీకు వచ్చిందా అని అడుగుతున్నాడు, మెసేజ్ వచ్చిందా ఇవాళ అని అడుగుతున్నాడు.
రాకపోతే రాలేదని మెసేజ్ వెళ్ళిపోద్ది.
అంటే ఆ టైపులో ఉండటం. ప్లస్ ఇంకొకటి ఏంటంటే పేరెంట్ టీచర్ మీటింగుకి అటెండ్ అయిన పేరెంట్స్ని వాళ్ళతోటి మాట్లాడుతూ పిల్లల బాధ్యత తల్లిదండ్రులు తీసుకోవాలి, మీకు గార్డియన్ ఎవరో తెలుసా, మీ విద్యాశాఖ మంత్రి అని ఆయన సీఎం చెబుతూ ఉంటే అది ఎంత అంటే ఆ కాన్సెప్టు అంటే సమాజంలో మనకి ఒక సేఫ్ గార్డ్ లాంటిది.
రెస్పాన్సిబుల్ చేశాడు అక్కడ.
సమాజంలో చిన్నపిల్లలకి, చదువుకునే పిల్లలకి ఒక రక్షణ కవచంలాగా అది నిలబడుతుంది. అంటే భవిష్యత్తులో ఎట్లా ఉంటుందంటే చదువుకునే పిల్లవాడికి ప్రతివాడికి కూడా ఒక ధైర్యం ఉంటుంది. ఎస్, నేను ఏదో ఒకటి చెయ్యాలి అన్న కాన్సెప్ట్ తోటి ఉంటుంది. మామూలుగా చంద్రబాబు నాయుడు ఎప్పుడు సీఎంగా ఏ టైంలో ఎప్పుడు ఉన్నా కానీ ఆయన డ్రాప్ అవుట్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాడండి.
అవును,
ఎక్కడా కూడా డ్రాప్ అవుట్ అంటే ఒక పిల్లవాడు చదువు మధ్యలో ఆపేశాడు అంటే టీచర్ని ఇంటికి పంపించేవాడు, తప్పు సిస్టంలో ఉంది అని చెప్పి టీచర్ని వాళ్ళ ఇంటికి పంపించేవాడు.
సిస్టంలో తప్పు సిస్టంలో ఉందని అర్థం.
వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి వాళ్ళ ఇబ్బంది ఏంటో కనుక్కొని వాళ్ళని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టే కార్యక్రమం, మళ్ళీ చదివించే కార్యక్రమం. మొన్న ఎప్పుడో చిత్తూరు జిల్లాలోనే ఎక్కడో పర్యటన చేస్తున్నప్పుడు ఒక పిల్లాడితో మాట్లాడుతుంటే నాకు చదవటం ఇష్టం లేదు అన్నాడు.
కుప్పంలోనే
అంటే ఆ పిల్లాడికి చెప్పిన విధానం, నువ్వు చదువుకో, నీకు ఎంత వీలైతే అంత చదువుకో, పని చేసుకుంటూ ఇది చదువుకో, చదువు అనేది ఇంపార్టెంట్ అని చెప్పి ఈయన చెప్పే విధానం. అంటే ఇవన్నీ ఏంటి అంటే పిల్లల మీద చాలా ప్రభావం చూపిస్తాయండి. సొసైటీకి ఈ రోజున కావాల్సింది అది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆయన ఆధ్యాత్మిక ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావుని తీసుకొచ్చి ఒక మోరల్స్ నేర్పాలండి పిల్లలకి అని పెట్టడం అనేది అది ఒక అద్భుతమైన ప్రయోగం. నిజంగా కూడా ఆ ప్రయోగం చెయ్యటానికి సాహసం ఉండాలి. నేను అనేది ఏంటంటే అదేదో పొలిటికల్ పోస్టు ఎవరో ఒకళ్ళని తీసుకొచ్చి మనకి పార్టీకి పనికొచ్చే వాళ్ళని పెట్టుకుందామని కాకుండా సొసైటీకి మీరు మార్గదర్శనం చేయాలండి అని చెప్పటం.
అవును,
ఇటువంటి కార్యక్రమాలు ఏంటి అంటే ఇప్పుడు ఈ పేరెంట్ టీచర్ మీటింగు జరపటం అనేది మామూలుగా ఇందాక మీరు ఇంట్రడక్షన్లో కూడా చెప్పారు, గ్రామ సభలు ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా జరపటం ఎంత ఒక కమోషన్ తీసుకొస్తుంది. అంటే మనంతా గ్రామీణ జీవితమే కదా, ఈ రూరల్ ఏరియాస్ అన్నీ కూడా వైబ్రెంట్గా మారుతాయి, మారుతున్నాయి.
అవునవును,
ఇప్పుడు మనం అది కళ్ళకు కట్టినట్టు మనకు కనపడుతూ ఉన్నది.
అవును,
ఈ రోజున విద్యా వ్యవస్థ ఇగ్నిషన్ ఒక్కసారి ఇగ్నైట్ చేయగలిగితే విద్యా వ్యవస్థ సెల్ఫ్ రెక్టిఫికేషన్ ఉంటుంది.
అన్నిటికీ అదే పరిష్కారం, మొత్తం అన్ని రుగ్మతలకి.
అదే పరిష్కారం అన్ని రుగ్మతలకి.
కానీ ఇక్కడ ప్రమాదం ఏంటంటే ఒకవైపు ఏమో రుగ్మతకు పరిష్కారాన్ని ఇక్కడ చూపిస్తుంటే రుగ్మతలను అక్కడ క్రియేట్ చేస్తున్నారు. అదే నేను అన్నది పేటిఎం, అది వాళ్ళని తయారు చేస్తున్నారు. పేటిఎం ఏదో ఇంత అమౌంట్ ఇచ్చి పోస్ట్కి ఏదో అంటున్నారు కదా, 5 రూపాయలు 10 రూపాయలు ఇచ్చి వాళ్ళని అంట తయారు చేస్తున్నారు.
అవును.
సో